నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణ నాలుగు దినపత్రికల్లోని వార్తలను చూద్దాం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో వార్తలను కూడా మనం చూద్దాం. ముందుగా ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్లో చూస్తే జూన్లో శ్రీవారి ఉండి ఆదాయం నూట పంతొమ్మిది పాయింట్ ఎనిమిది సిక్స్ కోట్లు, రోజుకు సగటున ఎనభై వేల మందికి దర్శనం. సరిదిద్దలేని దందా, కాకినాడలో వైసీపీ నేత భూదోపిడీ, కోట్లు విలువైన భూమిపై కన్ను, కలెక్టర్ కలెక్టరేట్లోని రికార్డులే మార్చేశారు, సమస్యల పట్టా భూములు నొక్కేశారు, అసలు యజమానుల స్థానంలో బినామీల పేర్లు. నేడు నిర్ధారించిన జాయింట్ కలెక్టర్, నేడు ప్రభుత్వ పెద్దలకు బాధ్యతలు ఫిర్యాదు, దిద్దుడు నిర్ధారించిన చర్యలు శూన్యం, అండగా టీడీపీ నేత ఆయన కుమారుడు. ఆలోచించండి, రాజకీయ రౌడీలతో ప్రమాదం. వివేక హత్యలో నన్నే మోసం చేశారు, ఆ రోజు అరెస్ట్ చేస్తుంటే రాష్ట్రానికి మేలు జరిగేది. ఐదేళ్లు నన్ను బయటకు రానివ్వలేదు. దుష్టాచారాన్ని నమ్మితే భవిష్యత్తు చీకటి. నేటి విధ్వంసం నుంచి నేటి వికాసానికి ఒకటిన నిద్రలేసిన వెంటనే గ్రామాలన్నీ కలకల. ఇందుకు పింఛన్ల పంపిణీయే ప్రధాన కారణం. ఆగస్టు పదహైదు నాటికి లక్ష బంగారు కుటుంబాలు, రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా పేదరిక నిర్మూలన పీపోర్ లక్ష్యం సీఎం చంద్రబాబు నాయుడు. సీఎం కారులో చర్మకారుడు, రెండు కిలోమీటర్ల ప్రయాణం, యోగక్షేమాలు, జీవన స్థితిగతులపై మాటామంతి. సీఎం హెలికాప్టర్కు విజిబిలిటీ సమస్య, ప్రతికూల వాతావరణంతో వెనుదిరిగిన వైనం. ఉండవల్లి నుంచి తూర్పుగోదావరికి బయలుదేరిన బాబు గన్నవరం ఎయిర్పోర్టు దాటాక దట్టమైన మేఘాలు. ప్రత్యేక విమానంలో రాజమండ్రికి వెళ్లిన ముఖ్యమంత్రి. నేటి నుంచి తొలి అడుగు, ఏడాది పాలనపై ప్రజల్లోకి టీడీపీ. ప్రముఖ వ్యక్తి వికాస నిపుణుడు బివి పట్టాభిరామ్ ఇంకా లేరు. గుండెపోటుతో కన్నుమూత. ఇంద్రజాలికుడు, పినాటిస్టు, కౌన్సిలర్గా అంతర్జాతీయ గుర్తింపు, యాభై ఏడుకు పైగా వ్యక్తిగత వికాస రచనలు. కేంద్ర అభ్యంతరాలు అసంబద్ధం. బనకచర్లకు కొర్రెలపై రాష్ట్రం అసంతృప్తి, ద్విముఖ వ్యూహంతో ముందుకు. ఈఏసీకి వరద లెక్కల సమర్పణ. గోదావరిలో గత ముప్పై ఏళ్లలో కడలిపాలైన నీటి వివరాల సేకరణ. గతంలో కేసీఆర్ కేంద్రం తీసిన గణాంకాలు కూడా చంద్రబాబు ఆదేశం. కేంద్రం తెలంగాణలతో రాజకీయ చర్చలు. పదిన లేదా పదకొండున కేంద్ర మంత్రులు నిర్మల్ పాటిల్తో సీఎం భేటీ. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్తోనూ సంప్రదింపులు. ఇద్దరు సీఎంలతో భేటీ ఏర్పాటుకు ఇప్పటికే కేంద్రం నిర్ణయం. బీఆర్ఎస్ను బతికించుకునేందుకే బనకచర్ల. బాబును నన్ను భూతంగా చూపే యత్నం. బనకచర్ల రాచపుండు పెట్టింది కేసీఆరే. రెండు వేల పదహారులో అపెక్స్ కౌన్సిల్తో ప్రతిపాదించారు. అసెంబ్లీలో చర్చిద్దాం రాండి. తెలంగాణ సీఎం రేవంత్. పాదయాత్ర చేస్తా, కడప జిల్లా టూర్ తర్వాత మొదలెడతా. వైసీపీ బలోపేతానికి జిల్లాలో పర్యటన జగన్. యువజన విభాగానికి జోన్ల వారీగా వర్కింగ్ ప్రెసిడెంట్లు. సింగరయ్య మృతి కేసులో తదుపరి చర్యలు నిలుపుదల. హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు. కౌంటర్ దాఖలుకు రెండు వారాల గడువు. వల్లభనేని వంశీకి బెయిలు. నకిలీ ఇళ్ల పట్టాల కేసులో మంజూరు. నేడు జైలు నుంచి విడుదల. నందిగాం సురేష్పై బెయిలుపై విడుదల. గుంటూరు జిల్లా జైల్లో నలభై రోజులుగా రిమాండ్లో. ఎన్నికల్లో ఎవరికి ఎన్ని కోట్లు పంచారు? రాజకసిరెడ్డి వద్ద డబ్బులు తీసుకున్నది ఎవరు? వెంకటేశ్వర నాయుడికి ఈ డబ్బులతో లింక్ ఏమిటి? ముడుపులు దాచిన ఇంటికి మీకు ఎందుకు వచ్చారు? ఆఫ్రికాలో బిజినెస్ వ్యవహారం ఎంతవరకు వచ్చింది? చెవిరెడ్డిపై సిట్ అధికారులు ప్రశ్నల వర్షము. తెలియదు, సంబంధం లేదంటూ వైసీపీ నేత దాటవేత. అధికారులపై చిందులు, కేకలు వేస్తూ దుబాయింపు. లిక్కర్ వాసన కూడా చూడని వ్యక్తిపై నిందలేస్తారా? సంబంధం లేని కేసులు పెడతారంటూ అదే పాత పాట. మాస్క్ను అమెరికా నుంచి పంపించేస్తాం. ప్రభుత్వ సబ్సిడీలు లేకుంటే మాస్క్ తన దుకాణం మూసుకోవాల్సిందే, తిరిగి దక్షిణాఫ్రికాకి పోవాల్సిందే. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ హెచ్చరికలు. సూటిగా చెప్తున్నా, సబ్సిడీలు వెంటనే తొలగించండి అంటూ మాస్క్ ప్రతి సవాల్. రిపబ్లికన్ పార్టీకి పందుల పార్టీ అంటూ మండిపాటు. కొత్త పార్టీ పెడతామని వెల్లడి. పెరిగిన జీఎస్టీ వసూళ్లు. జూన్లో రెండు వేల ఐదు వందల తొంభై ఒక్క కోట్ల వసూలు. తొలి త్రైమాసిక మొత్తం ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై కోట్లు. రైలు సేవలన్నీ ఒకే చోట. సరికొత్తగా రైల్ వన్ యాప్. రిజర్వేషన్లు, ప్లాట్ఫామ్ టికెట్తో సహా అన్ని సేవలు అందుబాటులో. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ సాక్షి, నమస్తే తెలంగాణ, ఈనాడు దినపత్రికలు కూడా చూద్దాం. సాక్షి ఆంధ్రప్రదేశ్ అండి. సాక్షి ఆంధ్రప్రదేశ్లో చూస్తే సుపరి పాలన కాదు, సూపర్ మోసపు పాలన. ఏడాదిలోనే రాష్ట్రాన్ని పతనమంచులకు చేర్చిన చంద్రబాబు. సూపర్ సిక్స్ సహా నూట నలభై మూడు హామీలు గాల్లో కలిసిపోయాయి.
తిరోగమనంలో విద్య, వైద్యము, వ్యవసాయ రంగాలు. ఉద్యోగులకు దేవుడెరుగు, ఉన్నవే ఊడగొట్టారు. రోడ్డుకెక్కిన అన్నదాతలు, కళ్ళు కలతప్పిన పల్లెలు, రైతన్నలు, మహిళలు, యువత, చివరకు పిల్లలకు ఎన్నుపోటు. రెడ్ బుక్ రాజ్యాంగంలో దిగజారిన శాంతి భద్రతలు, యథేచ్ఛగా సహజ వనరుల దోపిడీ, అప్ అప్పుల్లో కొత్త రికార్డ్. ఏడాదిలో లక్ష డెబ్బై వేల లక్షల కోట్లు అప్పులు. అండగా నిలబడాలి, నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండాలి. యువజన విభాగ ప్రతినిధులకు వైఎస్ జగన్ దిశానిర్దేశం. అందరినీ చిరునవ్వుతో పలకరించాలి. ఏదైనా సమస్య వస్తే తోడుగా నిలబడి పోరాడాలి. ఎమ్మెల్యే కావడం మీ అందరి లక్ష్యం కావాలి. అందుకే పార్టీ యువజన విభాగం పదవి తొలి అడుగు. మీరు ఎదగడం మీ చేతుల్లోనే, మిమ్మల్ని పెంచడం నా చేతుల్లో ఉంది. ఈ రోజు నుంచే పని మొదలు పెట్టండి. ఇది సోషల్ మీడియా యుగం. ఒక ఫోన్ ఒక గన్ లాంటిది. స్థానిక ఎన్నికల్లో మా వాటా మా మాకు ఇవ్వాల్సిందే. వాళ్ళ పార్టీకి ఎయిటీ పర్సెంట్, వీళ్ళ పార్టీకి ఫిఫ్టీన్ పర్సెంట్, మా మనకేమో ఐదు శాతం అంట. కూటమి ప్రభుత్వంలో బీజేపీ నేతలకు ప్రాధాన్యత, గుర్తింపులు లేవు. బీజేపీతో పొత్తు లేకపోతే రాష్ట్రంలో పరిస్థితులు ఎలా ఉంటావో తెలుసుకోండి. బీజేపీ రాజ్య రాష్ట్ర అధ్యక్షుడి ఎన్నిక ప్రకటన సభలో పార్టీ నేతల నిరసన గళం. కార్యకర్తలకు గుర్తింపు, గౌరవం దక్కేలా పనిచేస్తా. పివిఎన్ మాధవ్. లక్ష కోట్లతో పరిశ పరిశోధన అభివృద్ధి పథకం కేంద్ర కేబినెట్ ఆమోదం. ప్రైవేటు పెట్టుబడులే లక్ష్యం. మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చే విచక్షణాధికారం మాకుంది. సింగయ్య మృతి కేసులో హైకోర్టు కీలక ఉత్తర్వులు. వైఎస్ జగన్ మిగతా వారిపై తదుపరి చర్యలన్నీ నిలుపుదల. విచారణ రెండు వారాలకు వాయిదా. వైఎస్ జగన్ నెల్లూరు పర్యటన తాత్కాలికంగా వాయిదా. చివరి నిమిషం వరకు ఉద్దేశపూర్వకంగా అనుమతి ఇవ్వకుండా నాన్సిన సర్కార్ జగన్ పర్యటనను ఎలాగైనా అడ్డుకోవాలని దుర్బుద్ధితో కుట్రలు. రాజకీయాల్లోకి రౌడీలు వచ్చారు, వాళ్ళే నాయకులుగా తయారవుతున్నారు. నేరస్తులతో రాజకీయం చేయాల్సి వస్తుంది. వివేక హత్య విషయంలో నన్ను ఏమార్చారు. ప్రజావేదికలో సీఎం చంద్రబాబు.
ఈడ్చి పడేశారు. వైద్యుల దినోత్సవం రోజునే వారి గొంతు నొక్కిన ప్రభుత్వం. శాంతియుత నిరసన చేస్తున్న యువ వైద్యులపై పోలీసు జులం. జాతీయ వైద్యుల దినోత్సవం రోజునే యువ వైద్యులను చంద్రబాబు ప్రభుత్వం ఘోరంగా అవమానించింది. తన సమస్యలు పరిష్కరించాలని ఏపీ మెడికల్ కౌన్సిల్ దగ్గర శాంతియుత నిరసన తెలియజేస్తున్న వైద్యులపై పోలీసులు జులం ప్రదర్శించారు. ఐపీఎస్ పోస్టుకు సిద్ధార్థ కౌశల్ గుడ్ బై. ప్రభుత్వ వేధింపుల అను అవమానాలతో పీఆర్ఎస్కు దరఖాస్తు. తన భోజనంలో వచ్చిన బొద్దింకను చూపిస్తున్న హోంమంత్రి అనిత. పాయకరావుపేట బీసీ బాలికల కళాశాల హాస్టల్లో మంత్రి అనిత భోజనంలో బొద్దింక. ఇది రాష్ట్రంలో విద్యార్థుల భోజనం పట్ల ప్రభుత్వానికి ఉన్న శ్రద్ధ అని మండిపడుతున్న నెటిజన్లు. హోంమంత్రి తిన్న భోజనంలో ఇలా ఉంటే లక్షలాది మంది విద్యార్థుల పరిస్థితి ఏమంటూ విమర్శలు. తాను తినే అన్నంలో వచ్చిన బొద్దింకను చూపిస్తున్న మంత్రి వీడియో వైరల్. విమర్శలు రావడంతో బొద్దింక కాదు తల ఎంట్రుకలంటూ ఖండించిన అనిత హాస్టల్ వార్డెన్ గంగా భవాన్ని సస్పెండ్ చేస్తూ కలెక్టర్ ఉత్తర్వులు. గోరుముద్ద కాదు బాబు బొద్దింక భోజనం. సుప్రీంకోర్టులో ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు. సుప్రీంకోర్టు చరిత్రలో తొలిసారిగా రిజర్వేషన్ అమల్లోకి వచ్చాయి. మరోసారి భూసేకరణ. అమరావతిలో మరోసారి భూసేకరణకు, ల్యాండ్ పూలింగ్కు టీడీపీ కూటమి ప్రభుత్వం సిద్ధమైంది. ఈ ఇంద్రజాలికుడు ఇంకా లేడు. ప్రముఖ వ్యక్తి, వికాస నిపుణుడు, ఇంద్రజాలికుడు, రచయిత, సైకాలజిస్ట్ డాక్టర్ భావరాజు వెంకట పట్టాభిరామ్ డెబ్బై ఐదు సంవత్సరాలు గుండెపోటుతో సోమవారం రాత్రి హైదరాబాద్లో కన్ను మూశారు. ఇదేనండి సాక్షి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ నమస్తే తెలంగాణ, ఈనాడు దినపత్రికలు కూడా చూద్దాం. నమస్తే తెలంగాణ నమస్తే తెలంగాణ పేపర్ చూసుకుంటే ముందు ముఖ్యంగా బూడిదే మిగిలింది. సిగాసిలో పేలుడుకు యాభై ఒక్క మంది బలి. పెళ్లి చూపులకు వెళ్ళేలోపే సిగాసి పరిశ్రమలో సీనియర్ కెమిస్ట్గా విధులు నిర్వహించిన జి వెంకటేష్కు ఈ నెల ఆరున పెళ్లి చూపులు పెట్టుకున్నారు. సోమవారం సంభవించిన పేలుడులో అతడు చనిపోయాడు. ఘటనా స్థలంలో కాలిద బూడిదయ్యాడు. బంధువులు అతడి దుస్తుల ఆధారంగా కాస్త ఆనవాళ్లను గుర్తించి ఇలా బూడిద అస్థికలను కవర్లో కట్టి తీసుకు తీసుకెళ్లారు. వాటిని గంగలో కలిపితే వెంకటేష్ ఆత్మ శాంతిస్తుందని తీసుకున్నట్లు చెప్తూ కన్నీరు పెట్టుకున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద ప్రమాదం. బాంబుల్లా పేలిన రియాక్టర్లు, కూలిన భవనాలు, అంతకంతకు భారీగా పెరుగుతున్న మృతుల సంఖ్య. ఒక పఠాన్ చెరువు దవాఖానాలోనే యాభై ఏడు మృతదేహాలు, మృతుల్లో ఆరుగురు వ్యక్తులు తెలుగు రాష్ట్రాల వారు. ఇప్పటి వరకు పద్నాలుగు మృతదేహాలు గుర్తింపు, అప్పగింత. ఇరవై మూడు మృతదేహాల నుంచి డిఎన్ఏ శాంపిల్ సేకరణ. తన వారి కోసం కుటుంబ సభ్యులు ఎదురుచూపులు. గల్లంతైన బిడ్డల జాడ చెప్పాలని చేతులెత్తి వేడుకోలు. మేమిచ్చేది లక్షే, కోటి రూపాయలు అడిగిస్తాం. పా పాశమైలారం బాధితులకు పరిహారంపై చేతులెత్తేసిన ప్రభుత్వం. ప్రభుత్వ వాటాపై ప్రశ్నించిన జర్నలిస్టులపై సీఎం రేవంత్ అసహనం. శాత శాతాలు వాటాలు సంగతి మీకెందుకంటూ రుసరుసలు. కేసీఆర్ సీఎంగా ఉంటే న్యాయం జరిగేది. శాపనార్థాలు కాంగ్రెస్ తగులుతాయి. సిగాచి బాధితుల ఆగ్రహం. రైతుల పరిహారం నేతల పలహారం. ఫార్మాసిటీ ప్లాట్లపై గద్దెల్లా వాలిన పెద్దలు. మీర్ఖాన్పేట లేఅవుట్లలో దళారులు దందా. మూడు వందల యాభై ఎకరాల్లో లేఅవుట్లను అభివృద్ధి చేసిన కేసీఆర్ ప్రభుత్వం. భూములిచ్చిన రైతులకు ఎకరాకు గుంట చొప్పున స్థలం కేటాయింపు. ఏడాదిన్నరగా పొజిషన్ ఇవ్వకుండా ఏదిస్తున్న కాంగ్రెస్ సర్కారు. పోలీస్ స్టేషన్లు కావు సెటిల్మెంట్ అడ్డాలు. ఠాణా మెట్లు ఎక్కాలంటేనే జనం భయపడుతున్నారు. సివిల్ వివాదాలు పరిష్కరించే అధికారం మీకు ఎక్కడిది? రాష్ట్రంలోని పోలీసుల తీరుపై హైకోర్టు తీవ్ర ఆగ్రహాలు. సెటిల్మెంట్లు చేసేవారిపై చర్యలు తీసుకోవాలని ఆదేశము. అవి పోలీస్ స్టేషన్లు కావు, సెటిల్మెంట్ల అడ్డాలు. చట్టం కోర్టులు కోర్టు ఆవరణలతో వాటికి పని లేదు. చట్టాన్ని చుట్టంలాగా చాప చుట్టేస్తున్నారు. చట్టం వ్యతిరేకంగా పోలీసులే సెటిల్మెంట్ పెద్దలుగా అవతారం ఎత్తుతున్నారు. యూరియా కొరత, రైతన్న కుతకుత. నెలకొకసారి యూరియా ఇవ్వాలి. మనకు లోటు వచ్చింది, ఈ నెలలో ఇంకా రాదు. ఒకసారి ఇచ్చిన రైతుకు మళ్ళీ యూరియా ఇవ్వద్దు. రోజుకు ఐదు టన్నులకు మించి అమ్మితే జైలు శిక్ష. అగ్రికల్చర్ ఆఫీసర్ ఏడీలపై సస్పెన్స్ చేయటం తప్పదు. అధికారులు హెచ్చరిస్తూ ఆడియోలు సర్క్యులేట్. యూరియా పంపిణీపై చేతులెత్తేసిన కాంగ్రెస్ సర్కార్. కాంగ్రెస్ పాలనలో నానా అగచాట్లు, కేసీఆర్ పాలనలో ముందే ఏర్పాట్లు. చెంజర్లో రైతు అరెస్టు, పరిహారం చెల్లింపులో అన్యాయము.
ఎన్హెచ్ పనులను అడ్డుకున్న రైతు. బనకచర్ల ఆగదంటే ఆగదు. ఆ మాటలన్నది ఏపీ సీఎం కాదు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ప్రాజెక్టులపై అనుమతుల నిరాకరణ తాత్కాలికమే. ఓరికొకరుకు మోడీ, చంద్రబాబు, రేవంత్ రెడ్డి స్పష్టీకరణ. కృష్ణా గోదావరి జలాలపై చర్చిద్దామని బాబుకు పిలుపు. బనకచర్లపై పార్టీ నేతలకు పవర్ పాయింటేషన్. బనకచర్ల బంద్ అయ్యేదాకా కొట్లాడతాం. కేంద్ర ప్రభుత్వం వ్యతిరేకించగానే సంబరం కాదు. హరీష్ రావు ప్రెస్ మీట్ తర్వాత సర్కారులో కదలిక. సీఎం రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి దగ్గర సబ్జెక్ట్ లేదు. మాజీ మంత్రులు గంగుల కమలాకర్, కొప్పుల ఈశ్వర్, ఎమ్మెల్యేలు సంజయ్, పాడి కౌశిక్ రెడ్డి ధ్వజం. మిషన్ భగీరథ పైపులు మాయం. ముప్పారం పథకానికి ముప్పు. పైపులు, గూనలు అక్రమార్కుల వరం. గుట్టు చప్పుడు కాకుండా విక్రయాలు పట్టించుకోని మిషన్ భగీరథ అధికారులు. డాక్టర్ బివి పట్టాభిరామ్ కన్నుమూత. గుండెపోటుతో తుదిశ్వాస విడిచిన ఇంద్రజాలికుడు. నేడు జూబ్లీ హిల్స్ మహాప్రస్థానంలో అంత్యక్రియలు. ఇదేనండి నమస్తే తెలంగాణ. నెక్స్ట్ ఈనాడు దినపత్రికన చూద్దాం. తెలంగాణ అండి. ఈనాడు తెలంగాణ పేపర్ చూస్తే తెలంగాణ రైతుకు కేసీఆర్ మరణ శాసనం. మన నీటిని ఏపీకి తాకట్టు పెట్టారు. రెండు వేల పదహైదులోనే కృష్ణా నీటిని రాశి చేశారు. ఎనిమిది వందల పదకొండు టీఎంసీలకు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు చాలన్నారు. రెండు వేల పదహారులో గోదావరిలో మూడు వేల టీఎంసీలు వరద నీరుందన్నారు. చంద్రబాబు గోదావరి నీటి వినియోగంపై సర్వే చేపట్టినా వ్యతిరేకించలేదు. జగన్ ఇంటికి పిలిచి గోదావరి నీటితో రాయలసీమ సస్యశ్యామలం అన్నారు. భరాసాను బతికించడానికే కిషన్ రెడ్డి ప్రయత్నిస్తున్నారు. బనకచర్లపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి ధ్వజం. ప్రజాభవన్లో బనకచర్లపై ప్రజా ప్రజాప్రతినిధులకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ నిర్వహించిన సందర్భంగా మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో మంత్రులు మంత్రులు ఉత్తమ్, భట్టి విక్రమార్క. రిలయన్స్ రైల్వే సేవలన్నిటికీ ఒకటే యాప్ రైల్ వన్ సూపర్ యాప్ను ఆవిష్కరించిన రైల్వే మంత్రి. రైల్ వన్ మృత్యుదిబ్బ నామరూపాలు కోల్పోయిన సిగాచి పరిశ్రమ. ముప్పై ఆరుకు పెరిగిన మరణాలు. ఆసూకి లేని పదమూడు మంది కార్మికులు. క్షేత్రఘాతంలో పలువురు పరిస్థితి విషమం. కొనసాగుతున్న సహాయక చర్యలు. డిఎన్ఏ పరీక్షలు, బంధువులు రక్తనమూనాల సేకరణ. పటాన్ చెరువు ప్రభుత్వ ఆసుపత్రి ఎలువల రోదిస్తున్న కుటుంబ సభ్యులు. మృతుల కుటుంబాలకు కోటి ఆర్థిక సహాయం. సిగాచి పరిశ్రమ బాధితులకు సీఎం రేవంత్ రెడ్డి భరోసా. మంత్రులతో కలిసి సంఘటన స్థలం పరిశీలన.
నదీ జలాలలో వాటాలపై భరాసా దగా. రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడితో కేంద్ర ప్రభు కేంద్రం బనకచర్ల ప్రతిపాదనలు ఎన్నిక పంపింది. మంత్రి ఉత్తమ్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్. హాజరైన సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. రెండు సంవత్సరాలలో త్రీ పాయింట్ ఫైవ్ కోట్ల ఉద్యోగాలు. దేశంలోనూ ఉపాధి కల్పనకు భారీ ప్రోత్సాహక పథకం తొంభై తొమ్మిది వేల నాలుగు వందల నలభై ఆరు కోట్లతో ఈఎల్ఐ కేంద్ర కేబినెట్ ఆమోదం. ప్రైవేటు రంగంలో పరిశోధనలకు లక్ష కోట్లతో సంచిత నిధి. భూదాన భూముల్లో నిర్మాణాలపై నివేదిక ఇవ్వండి, కోర్టు ధిక్కరణ పిటిషన్లు రంగారెడ్డి కలెక్టర్కు హైకోర్టు ఆదేశం. ప్రతిపాదులుగా ఐఏఎస్లు, ఐపీఎస్లు. పట్టాభిరామ్ కన్నుమూత, గుండెపోటుతో ఆసుపత్రిలో తుది శ్వాస. ఇంద్రజాలకుడు, వ్యక్తిత్వ వికాస నిపుణుడు, రచయితగా ప్రఖ్యాతి. తెలంగాణలో అధికారమే లక్ష్యం, కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలపై పోరాడతాం. భాజపా కొత్త అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు బాధ్యతల స్వీకరణ. హాజరైన కేంద్ర మంత్రులు, రాష్ట్ర నేతలు. వచ్చే ఎన్నికల్లో రాష్ట్రంలో భాజపాకు అధికారమే లక్ష్యంగా కృషి చేస్తానని భాజపా రాష్ట్ర నూతన సారథి ఎన్ రామచంద్రరావు అన్నారు. ఇరవై నాలుగు డిప్యూ డిప్యూటీ ఈఈఓ ఖాళీలు భర్తీ, నూట పది అధ్యాపకులు, తొమ్మిది పీడీ పోస్టులు కూడా త్వరలో నోటిఫికేషన్. కేంద్ర సహాయంపై చర్చకు సిద్ధమా? ఈనాడు ముఖాముఖిలో సీఎం రేవంత్ రెడ్డికి రామచంద్రరావు సవాల్. మొన్నటి వరకు అదొక ఔషధ పరిశ్రమ, ఇప్పుడది శవాల దిబ్బ. శిథిలాలను తొలగిస్తున్న కొద్దీ మృత్యువాతలు మృతదేహాలు బయటపడుతున్నాయి. కాలిపోయి బొగ్గుగా మారిన కొన్నైతే శిథిలాల మధ్య ఇరుక్కొని మాంసముద్దలుగా మారిన మరికొన్ని. సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు మండలం పాశమల్లారంలోని సిగాసి పరిశ్రమలో జరిగిన పేలుడులో పంతొమ్మిది మంది కార్మికులు మృతి చెందారని, ఐదుగురికి ఆచూకీ తెలియడం లేదని అధికారులు తెలిపిన వివరాలు తెలిసిందే. కానీ సహాయక సిబ్బంది మంగళవారము మరో పదిహేడు మృతదేహాలను వెలికి తీశారు. చూడండి, సిగాసి పరిశ్రమ మృత్యు అది ఎంతోమంది చనిపోయారంట అండి. ముప్పై ఆరుకు చేరిందంట ఆ మరణాలు. ఇంకా ఆసూకి లేదంట పదమూడు మందికి. చూడండి, ఈ పెద్ద ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అతి పెద్దదండి ఈ పారిశ్రమ ఈ ఫార్మా కంపెనీలో జరిగింది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు కూడా కోటి రూపాయలు పరిహారం ప్రకటించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు నిన్న సందర్శించి వాళ్ళని ఓదార్చారు. కోటి రూపాయలు కూడా పరిహారం ప్రకటించారు. ఇదేనండి తెలంగాణ ఈనాడు నాలుగు దినపత్రికలు రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూసినాం. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోను లైక్ చేయండి. Thank you.